Praise lord. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య అంశము ఏంటి అంటే, నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు. నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు. వాక్య భాగము మనం చూసినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చూద్దాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనం ఒకసారి మనము చూద్దాము. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. నీతి కొరకు ఆకలి తప్పులు కలిగి ఉండటము అనగా ఆసక్తి కలిగి ఉండడము, దేవుని యందు ఆసక్తి కలిగి ఉండడము. నీతి కొరకు ఆకలి తప్పులు కలిగి ఉండడము అంటే దేవుని కొరకు మనము ఆసక్తి కలిగి ఉండడము. నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు. అదేవిధంగా ఇక నీతి అనేది అనేక రకాలుగా మనము బైబిల్ గ్రంథంలో చూద్దాము. నీతి అనేది అనేక రకాలుగా మనము బైబిల్ గ్రంథంలో చూద్దాము. మొదటిగా చూసినట్లయితే మనము మత్తయి సువార్త 5వ అధ్యాయము 20వ వచనంలో చూద్దాము. మత్తయి సువార్త అధ్యాయము 20వ వచనంలో చూద్దాము. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరరని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. వాక్యమైనటువంటి దేవుడు వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు ఇక్కడ దేవుడు అంటే, శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల, మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరరు అని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అంటున్నాడు ఇక్కడ దేవుడు. పరిసయ్యుల నీతి, శాస్త్రుల నీతి, పరిసయ్యుల యొక్కయు అదేవిధంగా మరి శాస్త్రుల యొక్క నీతి, వీరి నీతి ఏమై ఉన్నది అనేది మనం ఒకసారి వాక్య భాగంలో చూద్దాము. మత్తయి సువార్త 18వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించుదురని వాక్యము సెలవిస్తుంది. తామే నీతిమంతులని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరిస్తారు. ఎవరు వేరు అంటే శాస్త్రులు, అదేవిధంగా పరిసయ్యులు అయి ఉంటున్నారు. తమ్మును తామే నీతిమంతులు అనుకొని, ఇతరులను తృణీకరించేటువంటి వారై ఉంటున్నారు. ఇది వారి యొక్క స్వనీతి అయి ఉంటుంది, వారి యొక్క సొంత నీతి అయి ఉంటుంది. కనుక పరిసయ్యులు మరియు అదేవిధంగా శాస్త్రులు మరియు పరిసయ్యుల యొక్క నీతి అయి ఉంటుంది. అయితే దేవుడు ఇక్కడ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరరని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వాక్యమైన దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా రోమా పత్రిక 10వ అధ్యాయము 3వ వచనము మనం ఒకసారి చూసినట్లయితే, ఏలయనగా వారు దేవుని నీతిని ఎరగక తమ స్వనీతిని స్థాపించబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు అని వాక్యము వివరిస్తుంది. వాక్యమైనటువంటి దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. వారు దేవుని యొక్క నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింప బూనుకొనుచు దేవుని నీతికి వారు లోబడలేదు అని వాక్యము సెలవిస్తుంది. శాస్త్రులు అదేవిధంగా పరిసయ్యులు వారు తామే నీతిమంతులని ఇతరులను తృణీకరించేటువంటి స్వభావము కలిగినటువంటి వారు. అదేవిధంగా స్వనీతిని స్థాపించుకొనుచు దేవుని నీతికి లోబడినటువంటి వారు. ఇక్కడ శాస్త్రుల నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరరు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. రెండవదిగా మనము చూసినట్లయితే ఫిలిప్పీ రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం ఒకసారి చూద్దాము. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక క్రీస్తు నందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము అని వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. ఫిలిప్పీ పత్రికలో అపోస్తులైనటువంటి పౌలు మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైనటువంటి నా నీతి వలన కాక అంటున్నాడు. నా నీతి వలన కాక క్రీస్తు నందలి విశ్వాసము వలనైనటువంటి నీతి, క్రీస్తు నందలి విశ్వాసము వలనైనటువంటి నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగపడు నిమిత్తము అని మాట్లాడుతున్నాడు. అపోస్తులైనటువంటి పౌలు మాట్లాడుతున్నాడు. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల ద్వారా నీతి, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల ద్వారా నీతి. ఇక్కడ క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని కాక అంటున్నాడు. అదేవిధంగా క్రీస్తు నందలి విశ్వాసము వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన ముందు అగపడు నిమిత్తం అని చెప్తున్నాడు అపోస్తులైనటువంటి పౌలు. మార్కు సువార్త మనము 10వ అధ్యాయము 17వ వచనం నుండి 22 వచనాల వరకు మనము వాక్య భాగము చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక వ్యక్తి కనిపిస్తాడు. ఈ వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి నిత్య జీవము పొందాలంటే ఏమి చెయ్యాలి అని ఒక ప్రశ్నతో ప్రభు దగ్గరికి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఈ వ్యక్తి ఒక ప్రశ్నతో నిత్య జీవము పొందాలంటే నేను ఏమి చెయ్యాలి అని దేవుడి దగ్గరికి వచ్చినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అతడు ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలను పాటించినటువంటి వాడు. అతడు ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలను పాటించినటువంటి వ్యక్తి. కానీ అది అతనికి నిత్య జీవాన్ని ఇవ్వలేకపోయింది. ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలు పాటించినప్పటికీ కూడా అతనికి అది నిత్య జీవాన్ని ఇవ్వలేకపోయింది. అయితే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలు ఏంటి అంటే నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానించమనేటువంటి ఆజ్ఞలు. ఈ ఆజ్ఞలను ఈ వ్యక్తి పాటిస్తున్నాడు. ప్రభు దగ్గరికి వచ్చి నిత్య జీవము పొందుటకు నేనేమి చేయాలనేటువంటి వ్యక్తి ఈ యొక్క ఆజ్ఞలను పాటిస్తున్నాడు. కానీ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఈ ఆజ్ఞలను పాటించడము వలన అతనికి నిత్య జీవము అతడు పొందలేకపోయాడు. కారణం ఏంటి అంటే ప్రభు దగ్గరికి వచ్చి నేనేమి చేయాలని అడుగుతున్నాడు. దేవుడు ఆజ్ఞలను ఆచరించమన్నప్పుడు నేను అవన్నీ ఆచరిస్తున్నాను అన్నాడు. కానీ ప్రభు అంటున్నాడు తనతో, నీకు ఒకటి కొదవగా ఉంది, నీ ఆస్తిని మొత్తం కూడా అమ్మి బీదలకు పంచి ఇవ్వమని ప్రభు సెలవిచ్చినప్పుడు అతడు మిక్కిలి ఆస్తి కలిగినటువంటి వ్యక్తి కనుక అతనికి అది నచ్చకనందువలన అతడు నిత్య జీవాన్ని పొందుకోలేకపోయాడు. అతడు నిత్య జీవాన్ని పొందుకోలేకపోయాడు. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు ఒక వ్యక్తిని నీతిమంతునిగా తీర్చలేవు. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు ఒక వ్యక్తిని నీతిమంతునిగా తీర్చలేవు. కనుక ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారా నీతి అనేది మనకు కలుగదు అని వాక్యము సెలవిస్తుంది. మూడవదిగా మనము చూస్తున్నట్లయితే దేవుని నీతి లేదా విశ్వాసము వలన కలిగేటువంటి నీతి. దేవుని నీతి లేదా విశ్వాసము వలన కలిగేటువంటి నీతి. ఇది మనము ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో చూసాము. క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతి వలన కాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి, అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడనై ఆయన యందు అగుపడు నిమిత్తము. దేవుని వలన.
క్రీస్తు నందలి విశ్వాసము వలన అయినటువంటి నీతి, అది దేవుని వలన మనకి అనుగ్రహించబడేది అని అపోస్తలుడైనటువంటి పౌలు ఇక్కడ చెప్తున్నాడు. కనుక దేవుని నీతి అనగా దేవుని చేత, దేవుని నీతి అనగా దేవుని చేత నిర్దోషిగా ఎంచబడము, నిర్దోషిగా ఎంచబడము. రోమా పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము మనము చూసినట్లయితే, ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు అని వాక్యము సెలవిస్తుంది. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు అని వాక్యము సెలవిస్తుంది. నీతి కొరకు మనము ఆకలి లేదా ఆసక్తిని కలిగి ఉండాలి. ఇక్కడ శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే నీ నీతి ఎక్కువ అధికము కాని ఎడల పరలోక రాజ్యంలో నీవు ప్రవేశింపనేరువు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలంగా కూడా నీవు నీతి కలిగి ఉన్నట్లయితే నీవు నిత్య జీవము పరలోక రాజ్యంలో చేరవు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని చేత లేదా విశ్వాసము వలన నీవెప్పుడైతే నీతి కలిగి ఉంటావో అప్పుడు పరలోక రాజ్యము చేర్చబడతావని వాక్యము సెలవిస్తుంది. దేవుని చేత, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడినటువంటి వారు వీరు ధన్యులు అని వాక్యము సెలవిస్తుంది. కనుక నీతి కొరకు మనము అదేవిధంగా ఆకలి లేదా ఆసక్తిని కలిగి ఉండాలి. అయితే నీతి కొరకు ఆకలిని ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులను మనం ఇక్కడ చూద్దాము. అపోస్తులైనటువంటి పౌలు దేవుని నీతి కొరకు ఆకలి కలిగి ఉన్నట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. ఫిలిప్పీ పత్రిక మనము 9 నుంచి 3వ అధ్యాయము 9 నుంచి 14 వచనంలో వరకు చూడవచ్చు. అపోస్తులైనటువంటి పౌలు దేవుని నీతి కొరకు ఆకలి కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. పౌలు ఒకప్పుడు ధర్మశాస్త్ర మూలమైనటువంటి నీతి కొరకు ప్రయాసపడినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు. అపోస్తులైనటువంటి పౌలు ధర్మశాస్త్ర మూలమైనటువంటి నీతి కొరకు ప్రయాసపడినటువంటి వ్యక్తి. ఎప్పుడైతే అతడు క్రీస్తునందు విశ్వాసముంచాడో అప్పటి నుండి క్రీస్తునందలి విశ్వాస మూలముగా నీతి కలిగి నీతి కొరకు అతడు సమస్తమును కూడా నష్టపరుచుకొని ముందుకు పరిగెత్తినట్లుగా మనము చూస్తున్నాము. మొదట అయితే అపోస్తుడైనటువంటి పౌలు ధర్మశాస్త్ర మూలమైనటువంటి నీతి కొరకు ప్రయాసపడ్డాడు. ఎప్పుడైతే అతడు క్రీస్తునందు విశ్వాసం ఉంచాడో అప్పటి నుండి క్రీస్తునందలి విశ్వాస మూలముగా నీతి కొరకు అతడు సమస్తమును కూడా నష్టపరుచుకొని ముందుకు పరిగెత్తినట్లుగా మనము చూస్తున్నాము. అంటే ఇక్కడ క్రీస్తు ద్వారా కలిగేటువంటి నీతి కొరకు, క్రీస్తు ద్వారా కలిగేటువంటి నీతి కొరకు అతడు ఆకలి కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అపోస్తలుడైనటువంటి పౌలు క్రీస్తు ద్వారా కలిగేటువంటి నీతి కొరకు ఆకలి కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. నీతి అనగా, అదేవిధంగా వాక్యము మరొక విధంగా చెప్తుంది, నీతి అనగా దేవుని రాజ్యము అని అర్థం కూడా వస్తుంది. నీతి అనగా దేవుని యొక్క రాజ్యం అని కూడా అర్థం వస్తుంది. రోమాపత్రిక 14వ అధ్యాయము 17వ వచనంలో మనము చూసినట్లయితే, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమై ఉన్నది అని వాక్యము సెలవిస్తుంది. దేవుని యొక్క రాజ్యము భోజనము పానము కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమై ఉన్నది అని వాక్యము బోధిస్తుంది. కనుక అపోస్తుడైనటువంటి పౌలు సమస్తమును కూడా నష్టంగా ఎంచుకొని క్రీస్తు నందలి నీతి కొరకు ఆకలి తప్పులు కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే మార్కు సువార్త 1వ అధ్యాయము 35 నుండి మనము 39 వచనాలు చూసినట్లయితే ఇక్కడ యేసు క్రీస్తు దేవుని రాజ్యం అనేటువంటి నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఒకటి అపోస్తుడైనటువంటి పౌలు, రెండవది ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. యేసు క్రీస్తు ప్రభువారు కపెర్నహూము పట్టణంలో అద్భుతములు చేసి ప్రార్థన చేయుచు వెళ్ళినప్పుడు ప్రజలు ఆయన కోసము వెతుకుతూ వెళ్ళినట్టుగా మనం అక్కడ చూస్తున్నాము. వాక్య భాగంలో మార్కు సువార్త 1వ అధ్యాయము 35 నుంచి 39వ వచనంలో కపెర్నహూము పట్టణంలో అద్భుతములు చేసి ప్రార్థన చేయుటకు యేసుక్రీస్తు ప్రభువారు వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా ఆయనను వెతుకుతూ వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. ప్రజలతో పాటు సీమోను కూడా వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాము. అయితే సీమోను ఇక్కడ దేవునితో అడుగుతున్నాడు. యేసుక్రీస్తుతో ఆయన చెప్పినటువంటి మాట ఏంటి అంటే, యేసుక్రీస్తుతో చెప్పినప్పుడు ప్రభు చెప్పినటువంటి మాట, ఆ ప్రజలందరూ కూడా వెతుకుచున్నారు అన్నప్పుడు సీమోనుతో దేవుడు చెప్పుచున్నటువంటి మాట ఏంటి అంటే, ఇక్కడ ఇతర సమీప గ్రామాలలో ప్రకటించున్నట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను వచ్చాను అని ఇక్కడ చెప్పాడు దేవుడు. సీమోన్తో చెప్తున్నాడు ఏమని అంటే, ఇతర సమీప గ్రామాలలో కూడా మనము ప్రకటించినట్లు వెళ్ళుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను వచ్చాను అని అక్కడ చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అంటే దేవుడు ఇక్కడ కేవలము యేసు ప్రభు వారు కేవలం ఇక్కడ అద్భుతములు చేయుటకు మాత్రమే రాలేదు కానీ, దేవుని యొక్క రాజ్యమును, రాజ్య సువార్తను ప్రకటించుటకు వచ్చాను అని ఇక్కడ చెప్పాడు. సమీప గ్రామాలలో ప్రకటించుటకు వెళ్ళుదము రండి అని ఇక్కడ చెప్పినట్లుగా మనము చూస్తున్నాము. యోహాను సువార్త మనము 4వ అధ్యాయము 34వ వచనం ఒకసారి చూసినట్లయితే, యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది అని ఇక్కడ సెలవిస్తున్నాడు. నన్ను పంపిన వాణ్ణి యొక్క చిత్తాన్ని నెరవేర్చుట, అదేవిధంగా ఆయన యొక్క పని తుదముట్టించుట నాకు ఆహారమై ఉన్నది అని ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క రాజ్యంను ప్రకటించుట కొరకై, దేవుని యొక్క రాజ్యంను ప్రకటించుట కొరకై ప్రభువు అయిన యేసుక్రీస్తు కూడా ఆయన ఆకలి, అదేవిధంగా ఆకలి కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క రాజ్యమును ప్రకటించుట కొరకు ప్రభు అయినటువంటి యేసు కూడా ఆకలిని కలిగి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. క్రీస్తు ద్వారా కలిగేటువంటి దేవుని నీతి, దేవుని యొక్క రాజ్యము ప్రకటించుట అనేటువంటి నీతి కొరకు మనము ఆకలి కలిగిన వారమై ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క నీతి, దేవుని యొక్క రాజ్యమును ప్రకటించేట కొరకు మనము ఆకలి కలిగి ఉంటామో అప్పుడు మనము ధన్యులము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. వారు తృప్తిపరచబడతారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎవరైతే ఆకలి తప్పులు కలిగి ఆసక్తి కలిగి ఉంటారో వారి యొక్క ఆశ ఖచ్చితంగా కూడా నెరవేర్చబడుతుంది అని, వారు తృప్తిపరచబడతారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవునికి సంబంధమైనటువంటి నీతి కొరకు, దేవుని రాజ్యము ప్రకటించుట కొరకు, దేవుని యొక్క నీతి సంబంధం కొరకు మనము ఆకలి తప్పులు కలిగి ఈ లోకంలో జీవించాలి. దేవుడే మాట్లాడుతున్నాడు, నీతి కొరకు ఆకలి తప్పులు కలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారని. అదేవిధంగా శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే నీ యొక్క నీతి అధికము కాని ఎడల నీవు పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరు అని వాక్యము సెలవిస్తుంది. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆజ్ఞల వలంగా కూడా, క్రియల మూలంగా కూడా నీవు దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. దేవుని నీతి కొరకు, అదేవిధంగా దేవుని రాజ్యము ప్రకటించుట కొరకు నువ్వు ఎప్పుడైతే ఆసక్తి కలిగి ఆకలి కలిగి ఉంటావో అప్పుడు నీవు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. అపోస్తలుడైనటువంటి పౌలు సమస్తమును నష్టముగా ఎంచుకొని ప్రభు నీతి కొరకు అతడు జీవించినట్లుగా చూస్తున్నాము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా ప్రకటించుటకు, రాజ్య సువార్తను ప్రకటించుట కొరకు ఈ లోకంలోకి వచ్చాడు. నేడు నీతో నాతో దేవుడు వాక్యమైనటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క రాజ్య సువార్తను ప్రకటించు నిమిత్తము, దేవుని నీతి నిమిత్తము మనం ఆసక్తి కలిగి, ఆశ కలిగి, ఆకలి కలిగి ఈ లోకంలో జీవిద్దాము. ఎవరైతే అలాంటి ఆశ, ఆకలి కలిగి ఉంటారో వారు తృప్తిపరచబడతారని వాక్యము సెలవిస్తుంది. కనుక ఆ విధంగా మనందరం కూడా తృప్తిపరచబడదాము కాక. దేవుడి ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలభరితము చేయునుగాక. ఆమేన్.